ఓబులపురం మైనింగ్ అంశంలో ఎలాంటి తప్పు చేయకపోయినా 12.5 సంవత్సరాల పాటు అవమానాలు భరించా, మానసిక వేదన అనుభవించా, న్యాయ వ్యవస్థపై నమ్మకంతో ఎన్నాళ్ళు పోరాడా, అంతిమంగా న్యాయం గెలిచింది. వాస్తవాలను పరిశీలించిన సిబిఐ కోర్టు నన్ను నిర్దోషిగా ప్రకటించడం ఆనందంగా ఉంది అని మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ mla sabitha indra reddy అన్నారు. రాజకీయ ప్రేరేపితంగా ఈ కేసు నమోదు చేశారని ఆమె వ్యాఖ్యానించారు. నన్ను ముందు పెట్టి అన్న వైఎస్ రాజశేఖర రెడ్డిని దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నించారు. మేము ఈ మైనింగ్ లీజు వ్యవహారంలో ఎలాంటి తప్పు చేయలేదు. చట్టపరంగా, న్యాయపరంగానే అన్ని నిర్ణయాలు తీసుకున్నాం. కేబినెట్ ఆమోదంతో పాటు కేంద్ర ప్రభుత్వ అనుమతులు సైతం ఉన్నాయి. విధానపరమైన నిర్ణయంలో ఎక్కడా మేము తప్పు చేయలేదు. మాపై మోపిన అభియోగాలను నిరూపించలేకపోయారు. కాబట్టే న్యాయస్థానం నన్ను నిర్దోషిగా ప్రకటించింది అని sabitha indra reddy మంగళవారం చెప్పారు. ఓబులపురం మైనింగ్ లీజు విషయంలో చట్ట నియమ నిబంధనల ప్రకారమే నడుచుకున్నాం. ఎక్కడా పొరపాటు చేయలేదు. న్యాయపరంగా కూడా ఎక్కడా తప్పు చేయలేదు. అందుకే న్యాయస్థానం ఈ కేసు నుంచి నన్ను నిర్దోషిగా ప్రకటించింది అని అప్పట్లో గనుల శాఖ కార్యదర్శిగా పనిచేసిన బి కృపానందం ఆనందం వ్యక్తం చేశారు. గనుల లీజు అంశం కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది కాదని, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే మంజూరు అవుతాయని ఆయన చెప్పారు. మొదటి 2 ఛార్జీషీట్లలో తమ పేర్లు లేకపోయినా మూడో ఛార్జీషీట్లలో సిబిఐ తన పేరు ఎందుకు చేర్చిందో ఆ సంస్థకే తెలియాలన్నారు. గనులను లీజుకిచ్చే విధానపరమైన నిర్ణయంలో ప్రభుత్వం ఎలాంటి తప్పు చేయలేదని న్యాయస్థానం నమ్మినందునే నిర్దోషిగా తనను ప్రజాప్రతినిధిని ప్రకటించిందని ఆయన చెప్పారు. కన్నీళ్లతో తొలిసారి ఇదే సిబిఐ కోర్టు మెట్లెక్కా. నేను అవినీతికి పాల్పడ్డానని, జైలుకు పోతానని నా ప్రత్యర్థులు హేళన చేశారు. ప్రతి ఎన్నికల్లోనూ అవినీతి చేశానని, దోపిడీకి పాల్పడ్డానని ఎన్నో నిందలు, ఆరోపణలు చేశారు. అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు అన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డిని నన్ను దోషులుగా నిలిపేందుకు ప్రయత్నించారు. మా నైతికతను దెబ్బతీయడానికి ప్రయత్నించారు. ప్రత్యర్థులు ఎన్ని ఆరోపణలు, నిందలు మోపినా నా నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్ముకుని నా వెంట నిలిచారు. నేను బాధపడ్డప్పుడు ఇంట్లోని వారంతా నాకు ఆప్యాయతతో సహకారం అందించారు. కోర్టుకు వెళ్ళినప్పుడు నా ప్రజల వెంట వస్తే లాఠీచార్జీ చేసిన పరిస్థితులు ఉండేవి. మేము ఎలాంటి తప్పు చేయలేదన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళా. నా నమ్మకం గెలిచింది.
ఏళ్లుగా ఎదుర్కొంటున్న బాధ నుంచి బయటపడ్డా. ఇక మరింత ఉత్సాహంతో ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తా అని sabitha indra reddy చెప్పారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.